Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, ఈ వీడియోలో పెట్టమారి పుంజు అయితే సేల్స్కి అయితే వచ్చింది. చాలా తక్కువ ధరలో బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఓకే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోలో ఉన్న కోడి పుంజు పెట్టమారి, ఎత్తు 23, బరువు 3 కేజీలు, వయసు 18 నెలలు. ఈ కోడి పుంజు ధర 3200గా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. 3200, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ ధరలో బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ కోడి పుంజు నచ్చి మీకు తీసుకోవాలి అనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా ఫిరంగిపురం. రాజుగారు అయితే పంపించారు. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. 3200. మంచి కోడి పిల్ల, సజ్జులో ఉంది కోడి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి.